అందరికీ నమస్కారములు. నా పేరు doctor C Pavan Kumar, assistant professor, veterinary medicine విభాగం, కాలేజ్ ఆఫ్ వెటర్నరీ సైన్స్, గన్నవరంలో పనిచేస్తున్నాను. World zoonosis day. Zoonosis day అనగా పద్దెనిమిది వందల ఎనభై ఐదు లూయిస్ ప్యాస్చర్ అనే శాస్త్రవేత్త మొట్టమొదటిసారి రేబీస్ అంటే పిచ్చి కుక్క కాటుకు రేబీస్ టీకాలు కనుగొని విజయవంతంగా ఒక బాలుడిని, కుక్క కరిచిన ఒక బాలుడిని ప్రాణాలను కాపాడి మానవాళికి ఈ యాంటీ రేబీస్ టీకాలను అందించిన సందర్భంగా మనం ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరము జూలై సిక్స్త్న ఈ జూనోసిస్ డే అనే రోజును జరుపుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఈ జూనోసిస్ డే ప్రాముఖ్యత ఏమిటంటే అంతమంది మానవాళికి అన్ని రకాలుగా మనము టీకాలు అందించలేకపోవచ్చు, కానీ అదే ఈ జూనోటిక్ వ్యాధులని పశువులలో లేదా పెంపుడు జంతువుల్లో అరికట్టినట్లయితే ఈ మానవాళికి సోకే రోగాల శాతాన్ని మనం గణనీయంగా తగ్గించవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా మనుషులకు సంక్రమించే కొత్తగా సంక్రమించే వ్యాధులలో, అంటువ్యాధుల్లో డెబ్బై శాతం ఈ జూనోటిక్ వ్యాధులుగా ఉన్నాయి. కాబట్టి పాడి పశువుల్లో అయితేనేమి, పెంపుడు జంతువుల్లో అయితేనేమి జూనోటిక్ వ్యాధులను మనము టీకాల ద్వారాను లేకపోతే మనము నివారణ చర్యలు ఉపయోగించడం ద్వారాను అరికట్టగలిగినట్లయితే మనుషుల్లో సంక్రమించే ఈ వ్యాధులను గణనీయంగా మనం అరికట్టవచ్చు. చాలా మటుకు జూనోసిస్ డే అంటే ఓన్లీ రేబీస్ అని మాత్రమే చాలామందికి ప్రచారంలో ఉంది. కానీ చాలామందికి తెలియంది ఏంటంటే ఈ రేబీసే కాకుండా అనేక ఇతర రకాలైన ప్రాణాంతకమైన జూనోటిక్ వ్యాధులు కూడా ఉన్నాయి. అలా ఎలాంటివంటే యాంథ్రాక్స్, బ్రూసెల్లోసిస్, అలాగే హైడటిడోసిస్ అని పరాన్నజీవి వల్ల వచ్చే హైడటిడోసిస్, టాక్సోకారా, ఇలాంటి రేబీస్ కాకుండా చాలా రకమైన జూనోటిక్ వ్యాధులు ఉన్నాయి. ఉదాహరణకు యాంథ్రాక్స్ తీసుకున్నట్లయితే ఇది ముఖ్యంగా ఈ యాంథ్రాక్స్ అన్న బ్యాక్టీరియా ఒక్కసారి వాతావరణంలో లేకపోతే ఈ మట్టిలో వచ్చిన చేరినట్లయితే అవి స్పోర్స్గా ఏర్పడి కొన్ని వందల సంవత్సరాల వరకు ఈ మృత్తికలోనే ఉంటూ మనుషులకి లేకపోతే పశువులకి కూడా సంక్రమించే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ పశువులు, పాడి పశువులు ఈ మేతలకు వెళ్ళినప్పుడు ఆ స్పోర్స్ని తీసుకోవడం వల్ల సడన్గా మరణాలు, అంటే మనకి విత్ ఇన్ అవర్స్, గంట కొద్ది గంటల వ్యవధిలోనే ఈ మరణాలు సంభవిస్తాయి. ముఖ్యంగా ఈ ఈ ప్రాంతాల్లో యాంథ్రాక్స్ ఎండమిక్గా ఉన్న ప్రాంతాలలో పాడి పశువులు మేసినట్లయితే అవి ఆ స్పోర్స్, యాంథ్రాక్స్ స్పోర్స్ అంటారనమాట, వాటిని మేత ద్వారా తీసుకున్నప్పుడు సడన్గా చనిపోతాయి. ముక్కు నుంచి మరియు పాయువు నుంచి రక్తం విపరీతంగా గడ్డ కట్టకుండా కారుతూ ఉంటాయి. చాలామంది రైతులు తెలియకుండా వాటి మాంసాన్ని కోసి, లేకపోతే వారి వాళ్ళ చేతులపైన గాయాలు ఉన్నప్పుడు, లేకపోతే కబేళాలలో ఈ చర్మకారులు వీళ్ళంతా వాటిని కోసేటప్పుడు వాళ్ళకి గాయాలైనట్లయితే వాళ్ళలో కూడా ఈ యాంథ్రాక్స్ వ్యాధి కలగవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ యాంథ్రాక్స్కి టీకాలు ఉన్నాయి మనకి పశువుల్లో. సో పశువుల్లో, మేకల్లో, గొర్రెల్లో టీకాలు వేసుకున్నట్లయితే కొంతవరకు ఈ జూనోటిక్ వ్యాధులు సంక్రమించకుండా, అదేవిధంగా మనుషులు కూడా ఈ వీటి బారి పడకుండా కాపాడుకోవచ్చు. అలాగే ఇంకొక వ్యాధి బ్రూసెల్లోసిస్. ఇది పశువుల్లో అయితే అబార్షన్స్ కాజ్ చేస్తుంది, అంటే పశువులు ఈసుకుపోతాయి. మనుషుల్లో విపరీతమైన తలనొప్పి, జాయింట్స్ పెయిన్స్, అలాగే గొర్రెల పెంపకందారులు ఒకవేళ దీనికి బ్రూసెల్లోసిస్ అనే వ్యాధికి గురైనట్లయితే వాళ్ళకి పనిచేసే సామర్థ్యం తగ్గిపోతుంది. ఎందుకంటే తీవ్రమైన జ్వరము, విపరీతంగా అలసిపోవడము, జాయింట్ పెయిన్స్, కీళ్ల వాపులు, కీళ్ల నొప్పులు ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఈ బ్రూసెల్లోసిస్ అనే వ్యాధి గురించి కూడా మన ప్రజలకి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ ఈసుకుపోయిన పశువుల్లో కానీ, లేకపోతే గర్భాశయ పిండాలు లాగేటప్పుడు కానీ, అంటే డిస్టోకియా అంటారు, కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఈ బ్రూసెల్లోసిస్ సోకినట్లయితే మనుషుల్లో ఈవెన్ మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ అని అంటారు, శరీరంలోని అన్ని అవయవాలు కూడా ఫెయిల్ అయిపోయి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ బ్రూసెల్లోసిస్ గురించి కూడా తగు జాగ్రత్త తీసుకోవాలి. అలాగే పెంపుడు జంతువుల పెంపకందారులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంకొక వ్యాధి, దీన్ని లెప్టోస్పైరోసిస్ అంటారు. ముఖ్యంగా ఈ లెప్టోస్పైరోసిస్ టీకాలు వేయించుకున్నట్లయితే వాటి బ్యాక్టీరియా ముఖ్యంగా ఎలుకలు వాటి మూత్రం ద్వారా ఈ కుక్కలకి లేదా ఆవులు గేదెలకి సంభవించవచ్చు. ఇది ఇది ఈ వ్యాధి వచ్చినప్పుడు ఈ కుక్కల మూత్రం, అదే యూరిన్ ద్వారాను మిగతా స్రావాల ద్వారా పెంపకదారులకు కూడా ఈ వ్యాధి సోకి కిడ్నీ మరియు లివర్, కాలేయము మరియు మూత్రపిండాలు దెబ్బతిని ఈవెన్ చనిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ లెప్టోస్పైరోసిస్ అనే వ్యాధికి, బ్యాక్టీరియా వ్యాధికి సంబంధించి కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి పెంపుడు కుక్కలు. ఎందుకంటే లెప్టోస్పైరోసిస్ టీకా మన మనుషుల్లో లేదు కాబట్టి పెంపుడు కుక్కలు, పెంపుడు జంతువులకి ఈ లెప్టోస్పైరోసిస్ టీకా ఇచ్చడం ద్వారా తద్వారా ఈ లెప్టోస్పైరోసిస్ అనేది మనుషులకి లేదా పశు వైద్యులకి లేదా చిన్నపిల్లలు, ముఖ్యంగా పెంపుడు కుక్కలు వీటిలో వాళ్ళు యూరిన్తో ముఖ్యంగా ఆడుకునే పిల్లలకి వీళ్ళకి ఈ వ్యాధి రాకుండా అరికట్టవచ్చు.
నా పేరు శ్రీయ. నేను వెటర్నరీ కాలేజ్ గన్నవరంలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈ రోజుల్లో పెంపుడు జంతువులు బాగా పెరిగిపోయాయి. అందరూ చాలా ఇష్టంగా పెంచుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మన నుంచి జంతువులకు కానీ జంతువుల నుంచి మనకు కానీ చాలా వ్యాధులు వస్తూ ఉంటాయి. దీనికి తగిన విధంగా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మిమ్మల్ని కానీ మీ కుక్కని కానీ ఏదైనా వీధి కుక్క కరిచినట్లయితే ఏం భయపడకుండా వెంటనే దాన్ని కార్బోలిక్ సోప్తో కానీ ఏదన్నా మైల్డ్ సోప్తో కానీ వెంటనే రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద కడగండి ఫస్ట్. ఆ తర్వాత మీకు యాంటీబయాటిక్ యాంటీసెప్టిక్ ఏదైనా అందుబాటులో ఉంటే వెంటనే దాన్ని అప్లై చేసుకోండి.
తర్వాత వెంటనే మీ దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళి పోస్ట్ బైట్ ఏఆర్వీని చేయించుకోండి. Thank you.
నా పేరు భవానీ. నేను ఎన్టీఆర్ కాలేజ్ ఆఫ్ వెటర్నరీ సైన్స్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. పెంపుడు జంతువులు పెంచుకునే ఓనర్స్ కుక్కలకి రేబీస్ రాకుండా ఉండాలంటే ముందుగా మూడు నెలల వయసులో ఉన్నప్పుడు వ్యాక్సిన్ వేయించుకోవాలి. అలాగే దానికోసం బూస్టర్ కూడా ట్వంటీ వన్ డేస్ తర్వాత మళ్ళీ వేయించుకోవాలి. ఇది వ్యాధి నివారణ కోసం. ఒకవేళ కుక్క కానీ కరిచినట్లయితే నేను చెప్పిన రోజుల్లో దగ్గరలో ఉన్న పశు వైద్యశాలకు వెళ్ళి ఆ కుక్కకి ఆ పోస్ట్ బైట్ ఏఆర్వి వేయించుకోవాలి. కుక్క కరిచిన తర్వాత సున్నా రోజు, మూడవ రోజు, ఏడవ రోజు, పద్నాలుగవ రోజు, ఇరవై ఎనిమిదవ రోజు చేసుకున్నట్లయితే ఆ వ్యాధి నుంచి నివారించుకోవచ్చు.